నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా చివరి విడతగా బీహార్లో జూన్ ఒకటవ తేదీన ఎనిమిది స్థానాల్లో పోలింగ్ జరగబోతోంది. అటు ప్రధాని నరేంద్ర మోదీ, ఇటు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ కూడా విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లను ఆకర్షించేందుకు తుది ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మోదీ ప్రచార సభలు అట్టహాసంగా సాగుతుండగా తేజస్వి సభలు మాత్రం సాదాసీదాగా జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆయన సభల్లో ఎలాంటి హంగు ఆర్భాటాలు కనిపించడం లేదు. బీజేపీ నేతలు ఏర్పాటు చేసినటువంటి బస్సులు, ఇతర వాహనాల్లో కూడా ప్రజలందరూ కూడా మోడీ సభలకు వస్తుంటే తేజస్వి మాత్రం సభలకు కాలినడకన సైకిళ్ళ మీద చేరుకుంటున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం అక్కడ ఉన్నాయి. అయితే ఇవాళ పెద్ద ఎత్తున టీ పేరుతో టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల్లో, సర్జికల్ స్ట్రైక్ పేరుతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోడీ ఓట్లు దండుకున్నారనేది కూడా తేజస్వి సభకు హాజరవుతున్నటువంటి యువతి యువకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు రామ మందిరం పేరుతో ఓట్లు కొల్లగొట్టాలని చూస్తున్నటువంటి ఆ తీరును కూడా వాళ్ళు మండిపడుతున్నారు. అయితే ధర్మం పేరిట రాజకీయం చేసినటువంటి వ్యక్తి అధర్మానికి పాల్పడుతున్నారంటూ కూడా వాళ్ళందరూ కూడా ధ్వజమెత్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తాను పేద కుటుంబం నుండి వచ్చానని, పేదల కోసం చేస్తానని, పనిచేస్తానని చెప్తున్నటువంటి మోడీ ఇవాళ ఆయన మనల్ని వెర్రివాళ్ళని చేస్తున్నారనేది కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విమర్శిస్తున్నారు. ఆ యువకుడిని ఆగ్రహం బీహార్ ప్రజల్లో మోడీ పట్ల పెళ్ళుబుకుతున్నటువంటి వ్యతిరేకతను ఖచ్చితంగా ప్రతిబింబిస్తుందని కూడా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అత్యధిక హామీతో మోదీ అధికారంలోకి వచ్చారు. అయితే అది కేవలం హామీ మాత్రమే కాదు, ఆయనే అందుకు గ్యారంటీ ఇచ్చారు. సో ఇక వెనుకబడినటువంటి కులంలో జన్మించి ఓ రాష్ట్రానికి సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రిగా ఎదిగారంటూ మోదీకి అనుకూలంగా అప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సో ఇక అవినీతి రక్కసి నుండి కూడా దేశాన్ని కాపాడేందుకు ఆయన జాతీయ రాజకీయాల్లో ప్రవేశించారని కూడా గొప్పగా చెప్పారు. సో ఇక ఆ మాటలు నమ్మినటువంటి హిందీ రాష్ట్రాల్లో వెనుకబడినటువంటి తరగతులు ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో బీజేపీకి ఓటేశారు. ముఖ్యంగా మౌర్య కులస్తులు ఆ పార్టీకి బాసటగా నిలిచారు. సాంప్రదాయబద్ధంగా అగ్రకులాల ఓట్లు కూడా ఆ పార్టీకి కొంత బీజేపీ ఖాతాలో పడ్డాయి. ఫలితంగా యూపీఏ మొత్తం ఎనభై లోక్సభ స్థానాలుంటే బీజేపీకి ఏకంగా డెబ్బై ఒక్క సీట్లు వచ్చాయి. బీహార్లో నలభై స్థానాలు ఉండగా ముప్పై ఒక్క స్థానాలు కూడా కమలానికి దక్కినటువంటి పరిస్థితి. తర్వాతి కాలంలో బీజేపీ తన నేర్పరితనంతో కొంత బలాన్ని మరింత పెంచుకుంది. కొంత ఉత్తరప్రదేశ్లో యాదవేతర వెనుకబడినటువంటి వర్గాలను, దళితులైన జాతవేతర వర్గాలను కూడా మచ్చిక చేసుకుని ఆయా నాయకుల్ని మరింత ప్రాతినిధ్యం కల్పించింది. తద్వారా బలమైనటువంటి సామాజిక కూటమిని ఏర్పాటు చేసుకుంది బీజేపీ. సో ఫలితంగా యాదవుల పైన ఆధారపడినటువంటి సమాజ్వాదీ పార్టీ, దళితులపై ఆధారపడినటువంటి బీఎస్పీకి బాగా దెబ్బతీసినాయి బీజేపీ. సో అయితే ఇవాళ బీహార్లో మాత్రం గట్టిగా ప్రతిఘటన ఎదురవుతోంది. దీంతో నితీష్ కుమార్ నేతృత్వంలో ఐక్య జనతాదళ్ అట్లాగే ఇతర చిన్న చిన్న పార్టీలతో జట్టు కట్టింది. వెనుకబడినటువంటి తరగతులు, దళితుల్లో కొంత బలాన్ని పెంచుకుంది. సో ఇక కుల రాజకీయాలకు తోడు గ్రామీణ కుటుంబాల కోసం నగదు బదిలీ పథకాలు తీసుకురావడంతో కూడా అవి కూడా కొంత బీజేపీని సమర్థించాయి. ఇల్లు, మరుగుదొడ్లు నిర్మించుకోవడానికి, వంట గ్యాస్ కొనుగోలు చేయడానికి నగలు నగదు బదిలీలు చేశారు. మరోవైపు రైతులకు కూడా ఇదే రకంగా సాయం అందించారు. వీటన్నింటికి కూడా ప్రధాని నరేంద్ర మోదీ యోజన పేరుతో ప్రధాన మంత్రి పథకాలు అనే పేరు పెట్టారు. కోవిడ్ సమయంలో నెలవారీ ఆహార రేషన్ కూడా కేంద్రం రెట్టింపు చేసింది. దీనికి కూడా ప్రధాని నరేంద్ర మోదీ పథకం పేరే పెట్టింది. వాస్తవానికి మోదీ ప్రభుత్వంలో పాలనలో సంక్షేమం పైన పెట్టినటువంటి ఖర్చు తక్కువని చెప్పాలి. అయితే వ్యక్తిగత ప్రచారం, మీడియా సహకారం కారణంగా గ్రామీణ పేదలు ఆయన్ను విశ్వసించారు. ప్రభుత్వం విధించినటువంటి కొద్దిపాటి సాయానికి అల్ప సంతోషులైనటువంటి పేదలందరూ కూడా పొంగిపోయి మోదీకి ధన్యవాదాలు తెలిపారు. సో ఇప్పుడు ప్రస్తుతం అక్కడ సీన్ రివర్స్ అయినటువంటి కనిపిస్తుంది. అయితే అదంతా కూడా గతమని చెప్పాలి. ఇప్పుడు బీజేపీ కోట‌కు బీటలు వారే పరిస్థితి అక్కడ నెలకొంది. దేశంలో అత్యంత పేద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్, బీహార్లో మోడీ పైన విమర్శలు బాగా వినిపిస్తున్నాయి. హిందువుల పేరు చెప్పి రాజకీయాలు చేయడం మినహా మోదీ చేసిందేమీ లేదనేది వాళ్ళ ప్రజలు నిలదీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. Congress గెలిస్తే మీ ఎడ్లను తీసుకుపోతారని మోడీ చెప్తున్నారు. ఇవన్నీ కూడా చెత్త మాటలు అంటూ కూడా వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. Congress అరవై ఏళ్ళు అధికారంలో ఉంది, ఎవరి ఎడ్లను తీసుకుంది అని కూడా ఓ రైతు ఉల్టా మోడీ పరివారికి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. గత దశాబ్ద కాలంగా బీజేపీ పక్షాన్ని నిలిచినటువంటి దళితులు, వెనుకబడినటువంటి వర్గాల ప్రజల్లో ఇప్పుడు మార్పు కనిపిస్తోంది. అయితే అది ఎంత మేరకు అనేది మాత్రం చెప్పడం కష్టంగానే కనిపిస్తుంది. అయితే ఆయా వర్గాల్లో వచ్చినటువంటి మార్పు ఖచ్చితంగా బీజేపీ విజయావకాశాలను పూర్తిగా దెబ్బతీయలేకపోయినప్పటికీ కూడా కొంతమేర నష్టం కలిగించడం మాత్రం తథ్యంగా కనిపిస్తుంది. సో ఇక హిందీ రాష్ట్రాలకు చెందినటువంటి వారు ఇప్పుడు ప్రధానంగా ద్రవ్యోల్బణం, నిరుద్యోగం గురించి మాట్లాడుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీకి ఓటేసిన తర్వాత ఆ ఐదు సంవత్సరాల కాలంలో కొంత అసంతృప్తికి గురైనప్పటికీ కూడా మరో అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ పార్టీకి మద్దతు ఇచ్చారు. కానీ మోదీ పాలనలో ధనికులు మరింత సంపన్నులు అవుతున్నారని, పేదలు నిరుపేదలుగా మరింత మంది మారుతున్నారని కూడా ప్రజలు ఇవాళ భావనలోకి వెళ్ళిపోయారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణం కూడా బీజేపీకి ఓట్లు రాల్చేలా ఇప్పుడైతే కనిపించడం లేదు. మందిర నిర్మాణంలో కొంత ఎవరికి లాభం కలిగింది, బ్రాహ్మణులు యాచకులకు మాత్రమే ప్రయోజనం పొందారనే అనే అంశం కూడా ఇటీవలే ఒక వ్యక్తి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక దేశంలో రాజపుత్రులు, భూమి పహారీలు, బనియాలు, పండిట్లు ఇట్లా ఈ నాలుగు కులాల వారు మాత్రమే బాగుపడ్డారని కూడా వెనుకబడినటువంటి వర్గాలకు చెందినటువంటి ఓ వ్యక్తి వాపోయినటువంటి పరిస్థితి. సో ఇక మా కులంలో వంద మంది ఉంటే ఒకరో ఇద్దరు మాత్రమే ఉన్నత స్థానానికి ఎదిగారు, మిగిలిన వారంతా అదే పరిస్థితిలో అలాగే ఉన్నారని కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇక బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తున్నట్టు కూడా కొందరు పార్టీ నాయకులు చేసినటువంటి ప్రకటనలు, వీడియోలు కమలదళాన్ని ఇబ్బంది పెట్టాయని చెప్పుకోవాలి. విద్యా సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగాలు తమ రిజర్వేషన్లు పోతాయేమోనంటూ కూడా దళితుల్లో ఒక రకమైనటువంటి భయాందోళనలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. పైగా మోడీ సంక్షేమ పథకాలు తమ పూర్తి స్థాయిలో ఉపయోగపడటం లేదన్న అసంతృప్తిలో ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఇవాళ ఆయా ప్రాంతాల్లో మోదీ పట్ల పూర్తి స్థాయిలో అసంతృప్తి, వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో మీరు కూడా మోదీకి వ్యతిరేకత కొంత పెరుగుతోందని భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.